హాయ్ అండి, ఈరోజు అయితే మనము మార్నింగ్ గార్డెన్లోకి వెళ్దామండి. మన టమాటా మొక్కలను చూసేద్దాం ఒకసారి. చూడండి, టమాటా మొక్కలకి అన్ని కాయలు ఎలా ఉన్నాయో, బాగా ఉన్నాయి కదా. ఒక్కొక్కసారి కాయలు తీసేసి నిల్వ పచ్చడి చేద్దాం అనిపిస్తుంది. ఇంకోసారి ఏమో సరే ఉన్నీలే పండ్లే వాడుకుందాం కర్రీస్లోకి అని వదిలేస్తున్నా. ఇది బిర్యానీ ప్లాంట్ అండి. బిర్యానీ ఆకు వాడతాం కదా, అదనమాట. బాగా వచ్చింది చూడండి, ఎంత బాగా వచ్చిందో ఆకంతా. సో మళ్ళీ 1 మంత్ ఆగి అన్నీ కట్ చేసేద్దాం. అలాగే ఈరోజు మార్నింగ్ అయితే మనము పప్పు పొంగలి అంటారు కదండి, పొంగలి అంటాం కదా, అదే ఇది పప్పు పొంగలి. అంటే పెసరపప్పు ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటామన్నమాట. బియ్యము తక్కువ క్వాంటిటీ తీసుకొని పప్పే ఎక్కువ ఉంటుంది. ఇది నెల్లూరు సైడ్ ఎక్కువగా చేసుకుంటారండి. సో మా పిన్ని ఉండేది కదా అక్కడ, ఆమె చేస్తూ ఉండేదన్నమాట ఇది ఎక్కువగా. సో మనం ఈరోజు చేద్దామని చెప్పి పప్పు పొంగలి చేశాను అనమాట. చాలా బాగుంటుందండి. పెసరపప్పు ఎక్కువ ఉంటుంది కదా, చలువ అనమాట. ఎండల కాలం పిల్లలకు పెట్టినా మనం తిన్నా చాలా హెల్తీ అనమాట. సో మిరియాలను కూడా వేసేసి సాల్ట్ వేసేసి ఇలా ఉడికించానమాట. 3 పప్పు అయితే ఒక్క సగము బియ్యం అనమాట. ఇక్కడ తాలింపులోకి మనము జీడిపప్పు, పచ్చిమిర్చి, ఆనియను అన్నీ, కరివేపాకు అన్నీ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా అన్నీ వేసేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. బట్ అలాగే జీడిపప్పు ఎంత ఫ్రై అయితే అంత బాగుంటుంది కరకర అని. సో ఇలా అన్నింటినీ మనం బాగా ఫ్రై చేసేసుకోవడమే, చాలా బాగుంటుందండి. దీంట్లోకి పల్లీల చట్నీ వైట్ది పచ్చిమిర్చి చేసి చేసుకుంటాం కదా, అదైనా బాగుంటుంది. కొద్దిమంది సాంబార్ ఇష్టపడతారు, కొద్దిమంది కొబ్బరి చట్నీని కూడా ఇష్టపడతారనమాట. సో మనమైతే ఈరోజు పల్లీల చట్నీని చేసాము. సో ఎక్కడైతే మన తాలింపు తయారైపోయిందనమాట. ఆల్మోస్ట్ ఎక్కువ రెడ్ కలర్ వచ్చేంత వరకు చేయాల్సిన అవసరం లేదు. సో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి పప్పు పొంగల్లోకి ఈ తాలింపునంతా వేసేసుకోవడమే. మర్చిపోయానండి, ఆయిల్ అయినా వాడుకోవచ్చు, నెయ్యి అయినా వాడుకోవచ్చు. మా ఇంట్లో నెయ్యి ఎక్కువగా ఉంటుంది కాబట్టి నెయ్యిని యూజ్ చేస్తున్నాను అనమాట. మన పప్పు పొంగలి కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది అనమాట నెయ్యి వేయడం వల్ల. చూడండి, కలర్ చూస్తుంటేనే ఎంత అట్రాక్టివ్గా ఉందో, చాలా చలువ అండి అసలు ఇది తింటే. సో మనకు బ్రేక్ఫాస్ట్కి అయితే మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ పప్పు పొంగలి తయారైపోయింది. ఇలా పల్లీల చట్నీని చేసుకొని తినడమే అనమాట. అలాగే ఈరోజు మనము మంచి ఒక చీజీ ఐటెం చేపిస్తానండి. ఇది ముందు రోజు నైట్ నేను nellorechepalapulusu అనమాట తయారు చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఇది ముందు రోజు నైట్ చేసి పెట్టి మార్నింగ్ బాగా ఊరుతుందనమాట పులుపు అంతా. మామిడికాయ అన్నీ వేసి చేస్తామన్నమాట నెల్లూరు పులుసు, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నా ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఓకేనా అండి. లేదంటే నెక్స్ట్ టైం మళ్ళీ ఒకసారి చూపిస్తా. అలాగే ఇది ఆస్ట్రేలియన్ ఫ్రూట్ avacado అనమాట. avacado తింటే చాలా మంచిదని చెప్తున్నారు కదండి హెల్త్కి. అలాగే గుండె జబ్బు ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిదన్నమాట. సో మనం పిల్లలకు అందుకు చేసి పెట్టాలనుకుంటే ఇలా ఒక 2 పచ్చిమిర్చి, పన్నీర్ ఒక పావు కేజీ, ఒక్క avacado తీసేసుకొని నీట్గా ఇలా తీసేసుకోవాలి. మధ్యలో ఉన్న గింజని తీసేసి పక్కన పెట్టేసుకొని వీటన్నింటినీ నీట్గా తీసేసుకోవాలి. చాలా క్రీమీగా మెత్తగా ఉంటుందండి ఇది avacado అనేది, టేస్టీగా కూడా ఉంటుందండి. దీంతో నేను బ్రెడ్ స్ప్రెడ్ చేస్తున్నాను అనమాట. బ్రెడ్ మీదకి చీజ్ లాగా అప్లై చేసుకొని తింటే ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. మార్నింగ్ స్కూల్కి వెళ్ళే పిల్లలు, ఆఫీస్లోకి వెళ్ళే వాళ్ళు ఇది ఒక్కటి ఉంటే సరిపోద్ది. 2 బ్రెడ్ల మీద వేసేసుకొని చీజ్ వేసుకొని టోస్ట్ చేసుకొని తింటే ఫుల్ అయిపోతుంది అనమాట. ఇలా మిక్సీ జార్లో మనం కట్ చేసుకున్న avacado, ఒక పచ్చిమిర్చి, అలాగే 250 గ్రామ్స్ పన్నీర్ అనమాట. మిల్క్ మిస్టీ వాళ్ళదైతే వాడండి, చాలా బాగుంటుంది అది. సో ఇలా అంతా క్రష్ చేసి మిక్సీ జార్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని రాక్ సాల్ట్ యాడ్ చేసుకోండి. పింక్ సాల్ట్ అంటారు కదండి హిమాలయ వాళ్ళది, అది ఇలా వేసేసుకొని చూడండి ఎలా వచ్చిందో, అసలు చీజీ లాగా ఉందనమాట. అందుకే నేను avacado బ్రెడ్ చీజ్ అన్నా అనమాట దీన్ని. చాలా టేస్టీగా ఉందండి బ్రెడ్ మీద వేసుకొని తింటుంటే. సో నేను ఇదంతా ఒక బౌల్లోకి తీసి పెట్టుకుంటున్నాను. ఇది మనకు మ్యాక్సిమం 1 వీక్ ఉపయోగపడుతుంది అనమాట పిల్లలకి. చాలా చాలా బాగుందండి. నేను ఫస్ట్ టైం చేశాను కానీ చాలా బాగుంది. ఇంకా ఇందులో చీజ్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే కొద్దిమందికి ఇష్టం ఉంటుంది, కొద్దిమందికి ఇష్టం ఉండదు కాబట్టి నేను అవాయిడ్ చేశాను. మన పిల్లలకి వేయాలనుకుంటే డైరెక్ట్ బ్రెడ్ మీద పెట్టేసేస్తే సూపర్ అనమాట.
ఫ్రెండ్స్, నేనైతే గోవాకి వచ్చాను. నా గోవా అయితే సూపర్ ఉంటుంది.
ఈ పిల్ల మా చిన్న పాప బాగా తింటుంది అనమాట.
అక్కడైతే ఫుట్బాల్స్ ఉన్నాయి.
పార్కుకి వచ్చామన్నమాట.
ఫుట్బాల్స్ అయితే ఆ వరకు ఉంటాయి.
పార్కుకి ఈవినింగ్ టైంలో కొద్దిసేపు ఇలా పార్కులో ఆడుకుంటూ ఉంటుందన్నమాట.
ఇక్కడైతే అన్ని ఇసుకలు అవన్నీ ఉంటాయి.
బాగా ఇసుకలో అవి ఇవి కొంచెం
ఇది గోవాలో మీ పార్కా?
పార్క్ ఇక్కడైతే బాగా ఆడుకునే ఐటమ్స్ అవైతే ఇరిగిపోయి ఉన్నాయి.
యాక్టివిటీస్ ఉంటాయి కదా. సో మనం కూడా పిల్లలకి బయటికి తీసుకొని వచ్చి ఇలా యాక్టివిటీస్ చేపించామంటే
అవునా?
ఇప్పుడైతే ఇవి
వాళ్ళకు కూడా హెల్తీగా ఉంటారనమాట. సో అందుకోసం మా ఇంటి వెనకాల పార్కులోకి తీసుకొని వచ్చాము ఇలా ఆడుకుంటా అంటే.
ఓకే.
అన్నీ చెప్తూ ఉందన్నమాట. ఇది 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 ఇలా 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 అని నాలాగనే వ్లాగ్ చెప్తా ఉంది. ఇది మేము మా గోవా వచ్చామండి, మా గోవాలో పార్క్ అండి అని చెప్తూ ఉందన్నమాట. సో ఇక్కడైతే మంచి మంచి పువ్వుల చెట్లు, నీట్గా గార్డెన్ కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తారు. డైలీ వర్కర్స్ 4-5 మెంబర్స్ ఉంటారనమాట. ఎక్కడ చెత్త లేకుండా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఎన్జిఓస్ కాలనీ పార్క్ అనమాట ఇది, హౌసింగ్ బోర్డు. సో మా పాప అయితే డైలీ కంపల్సరీ ఈవినింగ్ వెళ్ళాలంట, అది ఎవరో ఒకరు తీసుకొని వెళ్తారు. సో ఇక్కడ కూర్చొని ఇలా ఇలా కూర్చుంటే బాగుంటుందని చెప్తుంది అనమాట. చూడండి ఎంత నీట్గా ఉందో పార్క్ అంతా, చాలా బాగుంది కదా. వాకింగ్ చేయడానికి కూడా చాలా బాగుందండి. పిల్లలు ఆడుకోవడానికి కూడా ఇసుక ఉంది, అలాగే ఓపెన్ జిమ్ ఉంది. ఇక్కడ చెట్లన్నీ చూసుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. అక్కడ చిన్న చిన్న బల్లులు, లిజర్డ్స్, తొండ ఉంటే అస్సలు భయపడకుండా వెళ్తూ ఉంది రాక్షసి. చూసి వెనక్కి వచ్చి చెప్తా ఉందన్నమాట, తొండలు ఉంటాయి భయపడొద్దండి అని. సో ఇలా వెళ్ళిందనమాట, చూసి పక్కకు వచ్చేసింది. అది ఓపెన్ జిమ్ అనమాట. అందరూ చేస్తూ ఉంటారు ఈవినింగ్ టైంలో, లేడీస్ అందరూ కూర్చొని బాగా ముచ్చట్లు పెట్టుకొని అందరూ ఆడుకుంటూ ఉంటారనమాట. ఈ చెట్టు పేరు ఏందో చెప్పండి, చాలా అందంగా ఉంది ఆ ఫ్లవర్ మాత్రం, పేరు తెలియదు నాకు కూడా. ఈసారి నర్సరీకి వెళ్తే మనం కూడా తెచ్చుకొని మన ఇంటి ముందు వేసుకోవాలి. పువ్వులు కూడా చాలా బాగున్నాయన్నమాట. 5 రెక్కలుండి చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. నేను తీసాను వీడియో, పేరు తెలిసింటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఒకసారి. అలాగే మన వీడియోస్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి కదండి, డిఐవైస్ ఉన్నాయి, పిల్లలకు అవసరమైన పెయింటింగ్స్ ఉన్నాయి, కుకింగ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయన్నమాట. మీకు తెలిసిన వాళ్ళకు, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అందరికీ ఒక్కసారి మన ఛానల్ గురించి చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా చెప్పండి. అలాగేనా ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో మనం మరికొన్ని ఇంట్రెస్టింగ్ ఐటమ్స్తో మళ్ళీ కలుద్దామండి. ఈ రోజుకైతే ఈ రోజు వ్లాగు ఇదనమాట. ఈ బ్రెడ్, avacado బ్రెడ్ చీజ్ తప్పకుండా చేసుకోండి, ఎందుకంటే చాలా చాలా బాగుందన్నమాట. అందుకే ఇంత చెప్తూ ఉన్నాను. ఓకేనా? Thanks for watching అండి.